Hello guys, welcome back to our channel Anil Tej vlogs. So guys, నేనైతే ముందుగా ఫర్టిలైజర్ షాప్ నుండి మొత్తం వరి పంటకు కావాల్సిన ఎరువులు మరియు అన్ని మందులు మొత్తం తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. అవి ఎటువంటి మందులు ఏ దేనికోసం పనిచేస్తాయో అన్నీ కూడా మీకు క్లారిటీగా చెప్తాను ఫ్రెండ్స్ వీడియోలో. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఎప్పటి వరకు ఎప్పుడు వచ్చి ఎప్పుడు పెట్టే వీడియోస్ మీకు అప్పుడే నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. సో ముందుగా అయితే నేను ఈ మందుల గురించి నీకు చెప్పడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. సో నేను ఫస్ట్ డిఏపి తీసుకున్నా ఫ్రెండ్స్, రెండు సంచుల డిఏపి తీసుకున్నా. రెండు సంచుల డిఏపి తర్వాత అక్కడ వేస్తున్నా కదా ఫ్రెండ్స్, జియో లైఫ్ వారి అల్ట్రామ్యాక్స్ అది ఉంది కదా అది, మరియు రక్ష ఉంది కదా, ఆ రక్ష కూడా వేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ రక్ష మరియు జియో లైఫ్ వారి మొత్తం ప్యాకేజ్ ఉంటుంది ఫ్రెండ్స్, ఆ ప్యాకేజ్ వేయాలి. అదేవిధంగా దాంట్లో కొన్ని మందులు వాడి ఇప్పుడు వాడాలి, కొన్ని మందులు తర్వాత వాడాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు తర్వాత అన్ని వీడియోస్ స్టెప్ బై స్టెప్ మీకు పెడుతూనే ఉంటా ఫ్రెండ్స్. ఆ వీడియోస్ మీకు మీ ద్వారా మొత్తం తెలుస్తుంది ఫ్రెండ్స్, ఏ మందులు ఏ టైంలో వాడాలో. సో నేనైతే ఇక్కడ అవి మందులు వేసుకున్నా ఫ్రెండ్స్, రక్ష ఇంకా అల్ట్రామ్యాక్స్ డిఏపి. ఆ తర్వాత నేను ఒక రెండు మూడు ప్యాకెట్లు గుళికలు కూడా వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే అది మంచి పని చేస్తుంది, పనిచేస్తుంది. అదేవిధంగా కొద్ది తొందరగా రోగం కూడా రానివ్వదు చేనులో. సో ఇంకా ఈ అన్ని ఐటమ్స్ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. సో నేనైతే ఈ కార్బన్ స్టోన్స్ ఉన్నాయి కదా, ఆ మందు కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. ఈ మందు ఎట్లా ఉంటుందంటే నల్లగా ఉంటుంది, same to same as it ఈస్గా బొగ్గు మాదిరి మాదిరిగానే ఉంటుంది, బొగ్గు మాదిరిగా. సో ఇవి రెండు ప్యాకెట్స్ ఉంటాయి, రెండు ప్యాకెట్స్ తీసుకోవాలి. అదేవిధంగా ఇంకోటి బ్యాక్ టు గ్యాంగ్ ఉంది కదా, అది నూనెలాగా ఉంటుంది ఫ్రెండ్స్, నూనె మాదిరిగా. సో దానికి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి ఎందుకు పనిచేస్తుంది అంటే బ్యాక్ టు గ్యాంగ్స్ అనే బ్యాక్ టు గ్యాంగ్స్ అనేది బ్యాక్టీరియాలను, చెడు బ్యాక్టీరియాలను చంపి మంచి బ్యాక్టీరియాలను మన వరి నాటుకి మంచిగా పోషకాలు అందించే మాదిరిగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇక్కడ రక్ష ఉంది కదా, రక్ష అనేమో అది భూమికి ఎక్కువగా సౌడు ఉన్నదానికి, మళ్ళీ మన ఉప్పు మాదిరిగా ఉన్న భూమిలోకి మాత్రం మంచిగా పనిచేస్తుంది. సో ఇవన్నీ మందులు వేయడం ద్వారా పంట మాత్రం మంచిగా దిగుబడి వస్తుంది ఫ్రెండ్స్. ఎకరాకు నా నలభై నుండి వంద బస్తాల వరకు తీయవచ్చు అని అంటుండ్రు. నలభై బస్తాలు ఎక్స్ట్రా తీయవచ్చు అంటుండ్రు. మామూలుగా అంటే మనము ఎకరకు నలభై బస్తాలు యాభై బస్తాలు తీయవచ్చు తీస్తాము. మా అంటే యాభై బస్తాలు తీస్తాము ఎకరకు. ఈ మందులు వాడడం ద్వారా ఎక్స్ట్రా మళ్ళీ యాభై బస్తాలు ఎక్స్ట్రా తీస్తామని అంటు అని అంటున్నా ఫ్రెండ్స్ మీకు. సో నేను కూడా ఇది ఫస్ట్ ఈసారి యూజ్ చేస్తున్నా. సో ఈ ఈ మందుల రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో మీకు అన్ని వీడియోలో మీకు అన్నీ చెప్తాను ఫ్రెండ్స్. సో నేనైతే ఈ విధంగా అయితే మందులు అన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకుంటున్నా. సో పారతోటి మొత్తం కిందికి మీనికి కింది మీనికి. సో ఇది మొత్తం కలిపిన తర్వాత ఒక సంచిలో తీసుకొని మనం వరి పొలంలో చల్లుకోవాలి ఫ్రెండ్స్, కరిగేటలో. సో నా వీడియో నచ్చితే తప్పకుండా మాత్రం లైక్ చేయడం మాత్రం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాయి. సో ఇట్లా ఎరువులు బాగా కలిపిన తర్వాత ఈ బ్యాక్టో గ్యాంగ్ ఉంది కదా, ఒక బ్యాటిల్ తర్వాత ఫస్ట్ కలిపిన ఒక బ్యాటిల్ బాటిల్ ఇప్పుడు కలుపుతున్నా. So two three times four times కలిపినా ఏం పర్లేదు ఫ్రెండ్స్. ఎంత ఎక్కువ సార్లు కలుపుకుంటే అంత లాభాలు ఉంటుంది ఫ్రెండ్స్ ఈ మందులు. కాకపోతే మనం మందు కలుపుకునేటప్పుడు మన మన జాగ్రత్తతోటి మనము ఏం చేయాలంటే బాడీకి, హ్యాండ్కి, లెగ్కి మొత్తం కాళ్ళకు, చేతులకు, ఫేస్కి మొత్తం కొబ్బరి నూనె పూ పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ మందుల పవర్ ద్వారా మనకు కొద్దిగా తిండి పెడుతుంది, దురద పెడుతుంది. ఆ దురదని తట్టుకోవడానికి మనము ఈ కొబ్బరి నూనె పెట్టుకోవాలి. సో మొత్తానికి అయితే పొలంలోకి వచ్చేసాం ఫ్రెండ్స్. సో పొలంలో వచ్చేసి నేను ఇంకా మా చేను పక్కల ఆయన ఉన్నాడు. సో మేమిద్దరం నారు పంచుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం కూలి వాళ్ళు ఉన్నారు వరి నాటు వేయడానికి. సో ఏ విధంగా వేస్తున్నారో చూడండి, కుప్పలు తిప్పలుగా <laughs> మంది ఉన్నారు. సో వాళ్ళు ఎంత స్పీడ్గా వేస్తున్నారంటే చాలా స్పీడ్గా వేస్తున్నారు ఫ్రెండ్స్. ఎంతైనా ఎంతైనా ఆడవాళ్ళు గ్రేట్ అబ్బా.
నేనైతే ఈ విధంగా నారు పంచుతున్నాం ఫ్రెండ్స్. ఒక శారీ తీసుకొని శారీలో మొత్తం వరి నారు వేసుకొని మనకు చేతనైనట్టు మడిల మడిల ద్వారా మనం పంచుతాం ఫ్రెండ్స్ మడిలలో. సో మనం నారు పంచిన తర్వాత వాళ్ళు తొందర తొందరగా తొందర తొందరగా స్పీడ్గా నాడవాళ్ళు మొత్తం నారు వేసుకుంటూ వస్తారు. సో ఫ్రెండ్స్, ఈ నాటు ఎట్లా వేయాలంటే ఎక్కువ వేయరాదు, రెండు రెండు దంటులు మూడు మూడు దంటులు వేయాలి ఫ్రెండ్స్ పొలంలో. ఎందుకంటే మనము ఈ మందుల ద్వారా మనం మందులు చల్లుతాం కదా, అప్పుడు మందుల ద్వారా ఆ మందులు మొత్తం దంట్లకు తీసుకొని బాగా గంట కడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎక్కువ వేయడం ద్వారా నారు సరిపోదు, అంత నా అంత బిల్లలకు మొత్తం అన్ని బిల్లలకు సరిపోవాలంటే కష్టం. కాబట్టి మనం రెండు రెండు మూడు మూడు దంట్లు వేసుకోవాలి. ఆ దంట్లు వేసిన తర్వాత మనం మందులు వేస్తాం కదా, మందుల మందుల ద్వారా మొత్తం మడిలలో మొత్తం అది కమ్ముకుంటుంది ఫ్రెండ్స్. సో అది ఏ విధంగా కమ్ముకుంటుందో కూడా మీకు అన్ని వీడియోల రూపంలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఈ నాటేసిన తర్వాత ఒక ఎనిమిది రోజులకి ఎట్లా ఉంటుంది, ఒక పదిహేను రోజులకి ఎట్లా ఉంటుంది, నెలకి ఎట్లా ఉంటుంది, అవన్నీ మీకు వీడియోస్ ద్వారా మీకు చెప్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఏ ఏ మందులు కూడా చల్లాలో కూడా చెప్తాను.